చూపిస్తే ఇలా డెబ్బై ఎనిమిది వేల కోట్లు చూపించింది. అంటే మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు నిన్న నిన్న చూపించిన దాంట్లో ఇక్కడ చూపించిన దాంట్లో వ్యత్యాసం ఉన్నది. అంటే లెక్కలు కూడా సరిగ్గా లేకుండా ఇలా మొత్తం కూడా శ్వేతపత్రాల పేరు శ్వేతపత్రాల పేరు మీద మొత్తం తప్పుల తడకలాగా ఒకటే రెఫరెన్స్ తీసుకోవాలి, ఒకటే డేట్ తీసుకోవాలి, నిన్న నిన్న ఉన్నదే ఇవాళ కూడా ఉండాలి. అది ఆర్థిక శాఖనే చేస్తుంది, ఇది కూడా ఆర్థిక శాఖ రిఫరెన్స్ చేస్తుంది. రెండో విషయం, నిన్న పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లో ఉందంటారు, ఇవాళ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లేదంటారు. అంటే నిన్నటికి ఆటికి దానికి ఉన్న బకాయిలు మొత్తం పే చేసిండ్రా, లేకపోతే నిన్నటికి ఆటికే మొత్తం కూడా ఆ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎత్తేసిండ్రా? ఆ విషయాలు లేకుండా మొత్తం తప్పుల తడకలాగా అర్ధ సత్యాలతో అసత్యాలతో నింపిన దీన్ని బదనాం చేయాలని చెప్పి పెట్టిన తప్ప నిజంగా ఇవి శ్వేతపత్రాల్లో వారి కూడా మంత్రివర్గానికి కానీ అధికారులకు కానీ కోఆర్డినేషన్ లేకుండా ప్రజలను మా మీద తప్పు చేయాలని చెప్పి చేసిండ్రు. ప్రజలందరికీ తెలుసు, పది వసంతాల ప్రస్థానంలో ఈ రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ మొత్తం కూడా వెలుగు జిలుగులు ఉన్నది. అది వాళ్ళకు వాళ్ళ యొక్క అనుభవంలో ఉన్నది. ఇంతకంటే ఎక్కువ ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక్క ఒక్క మాట చెప్పాలంటే.